వెనక్కి రా రేయ్, వెనక్కి రండి రా. ఏయ్, తీయబ్బా. ఏయ్.
చంద్రబాబు నాయుడు
జెండం జత కట్టడమే మీ ఎజెండా, జనగుండల గుడి కట్టడమే జగను ఎజెండా. బలిరా బలి బలిరా బలిరా పులివెందులలో.
సంవత్సర కాలంలోనే ఏకంగా మా అన్న ప్రభుత్వంలో మరో నాలుగు సీపోర్ట్లు ఈ రోజు వేగంగా కట్టడం జరుగుతా ఉంది అని కూడా చెప్పండి.
భయమెరుగని ఆ పేరుకు హడలు, అసలు సబోడు ఎవడికి మెడలు, ఆయన ఎదురుగా కొడుతున్నారు తొడలు, వేసుకుంటారురా తప్పక చెడలు. పేదోడి.
సంవత్సర కాలంలోనే ఏకంగా మా అన్న ప్రభుత్వంలో మరో నాలుగు సీపోర్ట్లు ఈ రోజు వేగంగా కట్టడం జరుగుతా ఉంది అని కూడా
భయమెరుగని ఆ పేరుకు హడలు, అసలు సబోడు ఎవడికి మెడలు, ఆయన ఎదురుగా కొడుతున్నారు తొడలు, వేసుకుంటారు తప్పక చెడలు. పేదోడి.
రేటుకి ఒక మూడు నాలుగు వందల రూపాయలు తక్కువ అడుగుతున్నారు. అది కూడా మిల్లర్లే, ప్రభుత్వం వాళ్ళు కాదు. ప్రభుత్వ ధాన్యాన్ని కొంటలా. ప్రప్రథమంగా మన జిల్లాలో మంగళగిరి కాన్స్టిట్యున్సీలోనే చూసాం, రైతులు ఎంత కష్టపడుతున్నారో, ఎన్ని రకాలుగా ఇబ్బందులు పడుతున్నారో. ఆ రోజున.
మీరే బ్లాక్ చేశారు సార్. ఏం బ్లాక్ చేశారు? మీరు బ్లాక్ చేశారు సార్. మీరు బ్లాక్ చేశారు. మీరు ప్రొటెక్ట్ చేస్తున్నారు.
పోలీసులు! పోలీసులు!
ఎదురు.
అవినాష్ గారి నాయకత్వం! అవినాష్ గారి నాయకత్వం! పోలీసులు! పోలీసులు! వర్ధిల్లాలి అవినాష్ గారి నాయకత్వం! వర్ధిల్లాలి అవినాష్ గారి నాయకత్వం!
వర్ధిల్లాలి అవినాష్ గారి నాయకత్వం! వర్ధిల్లాలి అవినాష్ గారి నాయకత్వం!